hanumanchalisa పఠనం కుజదోషం ప్రభావాలను తగ్గించడంలో సహాయపడుతుందా తెలుసుకుందాం. తీవ్రమైన మంగళ దోషం ఉన్న వ్యక్తులు కోపం, అహంకారం, మొండితనం వంటి లక్షణాలను ప్రదర్శిస్తారు. వారి వివాహ సంబంధాలపైన ఇది ప్రతికూల ప్రభావం చూపుతుంది. మంగళ దోషం నుంచి ఉపశమనం పొందడానికి జ్యోతిష్య నిపుణులు హనుమాన్ చాలీసా పఠనాన్ని తరచుగా సిఫార్సు చేస్తారు. ఈ పఠనం మనస్సును ఎలా ప్రశాంతపరుస్తుంది? దోషాన్ని ఎలా తగ్గిస్తుంది? ఒక వ్యక్తి జాతకంలో కుజుడు 1వ, 4వ, 7వ, 8వ లేదా 12వ ఇంట్లో స్థానం పొందినప్పుడు మంగళ దోషం లేదా కుజ దోషం ఏర్పడుతుంది. జ్యోతిష్యులు మంగళ దోషాన్ని 3 రకాలుగా వర్గీకరించారు. సౌమ్య మంగళం, ఇది హానికరం కాదు, పెద్ద ప్రతికూల ప్రభావాలు ఉండవు. మధ్యమ మంగళం, దీని ప్రభావాలు సాధారణంగా 28 సంవత్సరాల వయస్సు తర్వాత తగ్గుముఖం పడతాయి. కడక్ మంగళం, దీనికి వివాహానికి ముందు తగిన పరిహారాలు, జాతక సరిపోలిక అవసరం. మంగళ దోష ప్రభావాలు, తీవ్రమైన మంగళ దోషం ఉన్న వ్యక్తిలో కుజుడి ప్రభావంతో ఈ లక్షణాలు కనిపిస్తాయి. 1వ ఇల్లు వ్యక్తిని దూకుడుగా, మొండిగా, తొందరపాటు స్వభావం కలవారిగా చేస్తుంది. 4వ ఇల్లు కోపం, నిరాశ, మొండితనం సృష్టిస్తుంది. 7వ ఇల్లు వివాహం, సంబంధాలపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. 8వ ఇల్లు అహంకారం, అతి మొండితనం పెంచుతుంది. 12వ ఇల్లు సంఘర్షణలు, అశాంతి, తెలివి తక్కువ నిర్ణయాలకు కారణమవుతుంది. అయితే ఈ ఫలితాలు ఇతర గ్రహాల బలం, దృష్టిని బట్టి మారవచ్చు. బలమైన లేదా శుభకరమైన కుజుడు సానుకూల లక్షణాలు ఇస్తే, అశుభకరమైన కుజుడు ఇబ్బందులను పెంచుతుంది. కుజుడికి సంబంధించిన దేవతలు మంగళవారం రోజున హనుమంతుడిని, మంగళదేవుడిని పూజిస్తారు. కుజుడికి మంగళదేవుడు అధిపతి అయినప్పటికీ మంగళనాథ్ వంటి ఆలయాలలో శివరూపంలో మంగళదేవుడిని పూజిస్తారు. మంగళ దోషం ఉన్నవారు హనుమాన్ చాలీసా పఠించాలా? ఖచ్చితంగా పఠించాలి. మంగళ దోషం ఉన్నవారు ప్రతిరోజు హనుమాన్ చాలీసాను పఠించడం అత్యంత సిఫార్సు చేయదగిన పరిహారం. కుజుడు కోపం, మొండితనం, అహంకారం, గొడవలు, తొందరపాటు వంటి ప్రవర్తనను సృష్టిస్తాడు. హనుమాన్ చాలీసా పఠనం మనస్సును శాంతపరచడంలో సహాయపడుతుంది. ఇది క్రమశిక్షణ, వినయం, ఓర్పు, జ్ఞానం, అంతర్గత బలాన్ని పెంచుతుంది. చాలీసా పఠించేవారిని హనుమంతుడే రక్షిస్తాడు. అడ్డంకులు, భయాలు, ప్రతికూల ప్రభావాలను తొలగిస్తాడని నమ్మకం. అందువల్ల మంగళ దోషం ఉన్న వ్యక్తులు దీనిని క్రమం తప్పకుండా పఠించడం మంచిది. లాల్ కితాబ్ ఏం చెబుతోంది? లాల్ కితాబ్ ప్రకారం శుభకరమైన కుజుడు హనుమంతుడితో ముడిపడి ఉంటాడు.
ప్రతికూల కుజుడు వీరభద్రుడితో శివుడి ఉగ్ర రూపం అనుబంధం కలిగి ఉంటాడు. మంగళ దేవుడిని భూమిపుత్రుడు అని కూడా పిలుస్తారు. ఆయనను పూజించడం వలన కుజుడి సంబంధిత సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. అయితే లాల్ కితాబ్ ప్రకారం హనుమంతుడిని పూజించడం వలన కుజుడిని శుభకరమైన గ్రహంగా మార్చుకోవచ్చు. మంగళ దోషం ఉన్నవారు తరచుగా కోపం, గందరగోళమైన నిర్ణయాలతో ఇబ్బంది పడతారు. హనుమంతుడి ఆరాధన ఈ లోపాలను తొలగించి స్పష్టత, శాంతి, సమతుల్య ఆలోచనలను అందిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.